Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నది సిరిపురం వెంకటయ్య మరియు కౌసల్య గారి గృహప్రవేశం అన్నమాట. మేమంతా లలితా పారాయణం చదివాము, ఇంకా హనుమాన్ చాలీసా చదివాము, ఇంకా లింగాష్టకం చదివాము, మణిద్వీప వర్ణన చదివాము అంతా కలిసి. మరి ఆ విశేషాలేంటో మీరు చూడాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా ఫ్రెండ్స్ అందరూ కలిసి వెంకటయ్య కౌసల్య గార్లను ఇలా సత్కరించారు.
వాసవి మాతాకి వాసవి మాతాకి వాసవి మాతాకి.
ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.
బాగుంది, చాలా బాగుంది. బాగుంది బాగుంది అక్కయ్య. వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురు.
ఇక ఫోటో దిగడానికి మా వాళ్ళ సందడి చూడండి. ఇంకా అందరినీ తీయాలంటే ఒకే దగ్గర ఇంతమంది ఉన్నారు కాబట్టి నేనైతే వీలైనట్టు తీశాను, అందరూ వచ్చేలా చూశాను.
నా యూత్ కూర్చోండి, యూత్.
కూర్చోండి ప్లీజ్, తొందరగా లేట్ అవుతుంది మనం
ఇక మా లలిత పారాయణం వినండి మరి.
ముక్తిదా ముక్తిరూపిణి లాస్యప్రియా లయకరీ లజ్జారంభాదివందిత భవతాపసుదా వృష్టి పాపారణ్యదవానల దౌర్భాగ్యదూర పర్వతజంబోలి మృత్యుదారు కుటారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాశన అపర్ణ చండికా చండముండాసుర నిషూదిని క్షరాక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి శివరథరాత్రి సుభగా త్రయంబికా త్రిగుణాత్మిక సర్గాపవర్గదా శుద్ధ జపా పుష్పానిభాకృతి ఓజోవతి దుర్ధర యజ్ఞరూపా ప్రియవ్రత దురారాధ్య దురాదర్శ పాటలి కుసుమప్రియ మహతి మేరు నిలయ మందార కుసుమప్రియ విరారాధ్య విరారూప విరజ విశ్వతోముఖి ప్రత్యరూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిణి నరసరాజదో త్రిపురేశి జయసేన నిస్త్రైగుణ్య పరాపర సత్రిణి కళామాల కామదు కామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవది పుష్ప పురాతన పూజ పుష్కర పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర దాస తుమరే భజన రామ కో పావై జన్మ జన్మ కే దుఃఖ బిసరావై అంతకాల రఘువర పుర జాయి జహా జన్మ హరి భక్త కహాయి హనుమాన గోసాయి కృపా కరో గురుదేవ కి నాయి యహ శతవార పాఠ కర కోయి छूटहि बंदी महासुख होई.
जो यह पढ़ै हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीशा। तुलसीदासा सदा हरि चेरा, कीजै नाथ मंगल मूरति रूप। राम लखन सीता सहिता हृदय बसहु सुर भूप। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। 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 राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की।
చూసారు కదండి ఎలా ఉంది వీడియో. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.